అవకాశం కోసం ఎదురుచూడు. ఒకప్పుడు ఒక యువకుడు పేరరాజు. అతడు ఒక చిన్న గ్రామంలో పుట్టాడు. చదువులో చాలా తెలివైనవాడు. కానీ కుటుంబం ఆర్థికంగా బలహీనంగా ఉండేది. రాజుకు ఒకే లక్ష్యం, ఐఏఎస్ ఆఫీసర్ అవ్వాలి. అతడు రోజు తెల్లవారుజామున లేచి చదువుకుంటూ పొద్దు పడే వరకు చిన్న చిన్న పనులు చేస్తూ కుటుంబాన్ని పోషించేవాడు. చాలామంది అతన్ని చూసి నవ్వారు. నీలాంటి వారు ఎలా ఐఏఎస్ అవుతారు? ఓ గ్రామానికే పరిమితమైన నీ కలలు ఎందుకు? కానీ రాజు ఒక్క మాట ఎప్పటికీ మరిచిపోలేదు. సాధ్యం కాదని అనిపించేది మొదటి అడుగే. ఇలా మూడేళ్ల పాటు కష్టపడి చివరికి యూపీఎస్సీ పరీక్షల్లో మంచి ర్యాంకు సాధించాడు. అతని గ్రామం మొత్తం ఆశ్చర్యంతో నిండిపోయింది. ఎవరు ఊహించని విధంగా రాజు ఇప్పుడు ఒక పెద్ద ఐఏఎస్ ఆఫీసర్ అయ్యాడు. నీతి: ఎంతటి పరిస్థితులైనా నీవు నమ్మితే సాధ్యం కానిదేమీ లేదు. ధైర్యం, కృషి, ఓర్పుతో విజయాన్ని తట్టిపడవచ్చు.